ఆటో కార్మికులకు తీవ్ర నష్టం కలిగించే ఏటీఎస్ మోటార్ వెహికల్ నూతన చట్టాన్ని రద్దు చేయాలని ఆత్మకూరులో CITU కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆటో వర్కర్స్ యూనియన్ సభ్యులు మహా నిరసన ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ బస్టాండ్ నుంచి ఆత్మకూరు ఆర్టీఓ కార్యాలయం వరకు ఆటోలతో పట్టణంలో నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. CITU జిల్లా నాయకులు శివప్రసాద్, ఆత్మకూరు CITU అధ్యక్షులు నాగయ్య, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక యూనియన్ నాయకులు రాజు, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నూతన కార్మిక చట్టం వల్ల ఆటో వర్కర్స్ కు తీవ్ర ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుందని, వెంటనే ఈ విధానాన్ని రద్దుపరచాలని, పట్టణంలో ఆటో స్టాండ్ను ఏర్పాటు చేయాలని, అలాగే ఆటో వర్కర్స్ యూనియన్ సభ్యులకు ఇలాంటి స్థలాలు, వారి పిల్లలకు ఉచిత చదువులు అందించాలని కోరారు. అనంతరం తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ కార్యాలయంలో అందించారు.
నా పేరు శివప్రసాద్, CITU జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆటో కార్మికులు ఏటీఎస్ సెంటర్ని రద్దు చేయాలని, ఏటీఎస్ను ప్రైవేటైజేషన్ చేయకూడదు, ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పే డిమాండ్తో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చేయటం అనేది ఈ నెల 7వ తేదీన పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి అన్ని సెంటర్స్లో ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా అర్జీ సమర్పించడం జరిగింది. అయితే ఈ రోజు కూడా చేసి దాదాపు 20-25 రోజులు అవుతున్నా ఏటీఎస్ సెంటర్ని రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించకపోవటం చాలా దుర్మార్గం. ఎందుకంటే చదువుకున్నటువంటి యువకులు ఉపాధి అవకాశాలు లేక, ఎలాంటి జీవనాధారం లేక ఆటోలు నడుపుకొని జీవనాధారంగా బ్రతుకుతున్నటువంటి పేదలైనటువంటి ఆటో కార్మికుల మీద ఇంత ఆర్థిక భారాన్ని మోపటం, ఏటీఎస్ పేరుతో మోపటాన్ని CITUగా మేము దీన్ని
నాగయ్య, CITU అధ్యక్షుడిని. ఈరోజు ఆటో కార్మికులు ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎఫ్సిని కృష్ణపట్నం తరలించడం జరిగింది. అందువల్ల ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడి అక్కడ దళారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అక్కడ మాట్లాడాలి, దళాలతో మాట్లాడితే కానీ అక్కడ ఎఫ్సి అయ్యే పరిస్థితి లేదు. ఆ ఎఫ్సి కూడా వెనక ఏదన్నా లైట్ ఎలక్కపోయినా కూడా బండికి, ఆటోకి అక్కడ ఎఫ్సి అవదు. అటువంటి పరిస్థితి ఇప్పుడు మా జిల్లా నాయకులు చెప్పడం జరిగింది. కానీ ఈ ఎఫ్సిని తిరిగి ఇక్కడికే ఆర్టీఓ కాడికి రావాలని, ఈ ఎఫ్సి యథాసదా కొనసాగాలనేది మా ధర్నాలో ఉన్న సారాంశం. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఆటో యూనియన్లో ఆటో కార్మికులంతా ఉరేసుకునే పరిస్థితికి వచ్చిండ్రు. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లోకి పోయి గ్రామాల్లో ఉన్న జనాల్ని తీసుకొచ్చి మళ్ళా తిరిగి ఆ గ్రామాలు గమ్యం చేసేది ఆటో వాళ్ళే. ఇవాళ బస్సులు ఎన్నైతే ఉండయో బస్సులకు అన్ని మించి.
నా పేరు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆత్మకూరు టౌన్లో ఆటో కార్మికులు రోడ్డు ఎక్కారు. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి సుమారు 70-75 కిలోమీటర్ల దూరంలో ఆటోలకు ఎఫ్సీలు చేసే ఏటీఎస్ సెంటర్ నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్ద పెట్టారు. అయితే ఆటో కార్మికులు ఎంతో వ్యయాస ప్రయాస ఆర్థిక ఇబ్బందులకు గురై ఇక్కడి నుంచి నెల్లూరు కప్పలదొరువు మండలం, ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్దకు వెళ్ళాలి. అయితే నిన్న బుక్ చేసినటువంటి స్లాట్ ఈ రోజు 11 గంటలకు స్లాట్ వస్తే ఈ ఆటో కార్మికుడు ఎన్ని గంటలకు బయలుదేరాలి? ఇక్కడి నుంచి ఆత్మకూరు సుమారు ముత్తుకూరు దగ్గరికి 70 కిలోమీటర్లు, 75 కిలోమీటర్లు.
నా పేరు శివప్రసాద్.